జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి బమ్మెరాపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. ఈ పంచమ స్కందంలోనే వృషభ అవతారము, ప్రియవ్రతుని చరిత్ర మరియు భరతుని యొక్క చరిత్ర ఎంతో శక్తివంతమైనవి. మొదట ప్రియవ్రతుని గురించి తెలుసుకుందాము. ముందు జ్ఞాన శ్లోకము. శ్రీకరుణ కరుణాసాగర ప్రాకట లక్ష్మీ కలత్ర భవ్య చరిత్ర లోకాతీత గుణాశయ గోకుల విస్తార నంద గోపకుమార. శ్రీకృష్ణ, సిరులను కలిగించేవాడా, సాగరానికి ఎలా చివర లేదో అలా దయ చూపించడంలో అంతులేనివాడా, సమస్త విశ్వంలోనూ సుప్రసిద్ధురాలైన లక్ష్మీదేవికి భర్త అయినవాడా, శుభప్రదమైన చరిత్ర కలవాడా, ఈ లోకాలలో వేటికి అందని గుణాలకు నిలవైనవాడా, గోకులాన్ని విస్తరింపజేసినవాడా, ఓ నందగోపుని బిడ్డడా, అవతరించు. మహనీయమైన గుణం కలవారిలో శౌనకాది మహర్షులు గొప్పవారు. వీరితో పురాణాలన్నింటినీ పరమార్థంతో చక్కని మాటలతో ప్రవచించే సూతుడు ఇలా అన్నాడు. పరీక్షిత్తు ఉత్తరాభిమన్యుల కొడుకు, భూమిని ఏలుతున్నవాడు. అతడు బ్రహ్మజ్ఞాని అయిన శుకమహర్షితో భక్తి రసభావంతో ఇలా పలుకుతున్నాడు. మునీంద్ర, భగవద్భక్తులలో ప్రియవ్రతుడు అగ్రేసరుడు, ఆత్మారాముడు. అలాంటి ప్రియవ్రతుడు ఇంట్లోనే ఉంటూ ఆత్మానుభవాన్ని ఎలా పొందాడు? కర్మబంధం వల్ల ఆత్మజ్ఞానం నశిస్తుంది. ఇంటిపై ఆసక్తి ఉన్నవారికి కర్మబంధాలు తప్పవు. కనుక మోక్ష సంబంధం కావాలనుకునే వారికి గృహబంధం సంతోషాన్ని కలిగించలేదు. తెల్ల తామరలను పోలిన కన్నులు గల శ్రీహరి కీర్తనీయులలో ఉత్తముడు. తాపత్రయాలలో కాగిపోకుండా శ్రీహరి పాదాల నీడలో ఆనందంతో ఉండే మనస్సు గల మహాత్ములకు కుటుంబం పట్ల స్పృహ ఉండదు. ఇల్లు ఇల్లాలు పిల్లల మీద ఆసక్తి ఉన్నవారికి భక్తి కుదరదు. భక్తుడికి ఇంటిపై మమకారం ఉండదు. కానీ ప్రియవ్రతుడికి సంసారంతో సంబంధం ఎలా కుదిరింది? శ్రీహరి అందు సుస్థిరమైన బుద్ధి ఎలా నిలిచింది? ఈ సందేహాన్ని పోగొట్టు అని పరీక్షిత్ మహారాజుతో శుకయోగీంద్రుడు ఇలా అన్నాడు. రాజా, శ్రీహరి యొక్క పాదార విందాల నుండి జాలువారే మకరంద ప్రవాహమే భక్తి. దాని అందు మనసు పెట్టిన సజ్జనుడికి ఒకవేళ మధ్యలో విఘ్నం వచ్చినా అతడు తన దారిని విడిచి ప్రక్కకు పోడు. రాజా విను, రాకుమారుడైన ప్రియవ్రతుడు నారద మహర్షికి ప్రియ శిష్యుడు. గురుపాద సేవలో గడుపుతూ అపూర్వమైన బ్రహ్మ సత్రయాగం చెయ్యాలనే తలంపుతో దీక్ష వహించాడు.
ఇక్కడ బ్రహ్మ సత్రయాగం అంటే దానికన్నా ముందు ఆధ్యాత్మ సత్రయాగం అంటే బ్రహ్మ సత్రేన మూలం పరమార్థ తత్వాన్ని గ్రహించి ఆత్మజ్ఞాన వ్రతుడయ్యాడని శ్రీధరీయ వ్యాఖ్య. పరమ పురుషార్థ తత్వ అవగాహనకు జ్ఞానయజ్ఞం మొదలుపెట్టి స్వపర భేదాల యొక్క ఆధ్యాత్మ విజ్ఞాన నిష్ఠ వహించాడని వీరరాఘవయ్యం, సన్యాస దీక్ష వహింపగోరాడని విజయధ్వజ తీర్థుల పదరత్నావళి. సో మన ప్రియవ్రతుడు దీక్ష వహించాడు. తండ్రి స్వయంభువ మనువు రాజ్యపాలనం చేయమని ప్రియవ్రతుని ఆజ్ఞాపించాడు. కానీ రాజ్యపాలనం వలన శరీర సంబంధమైన రాగద్వేషాలు పెరిగి భగవద్జ్ఞానం మరుగైపోతుందనే భయముతో అతను ఒప్పుకోలేదు. ఈ విషయము బ్రహ్మదేవుడికి తెలిసింది. ప్రియవ్రతుడికి ఏ భోగాలతోనూ సాటిలేని రాజ్య పాలనపై ఆసక్తి పుట్టిస్తానని బ్రహ్మ తన మనస్సులో సంకల్పించాడు. నక్షత్రాలు చంద్రుణ్ణి పొదిగినట్లు వేదాలు తనను పరివేష్టింపగా బ్రహ్మ తరగని విభూతితో హంసవాహనుడై బయలుదేరాడు. స్వర్గం నుండి ఇంద్రాది దేవతలు సమీపించి సేవింపగా బ్రహ్మలోకం నుండి మరీచి మున్నగు ఋషి పుంగవులు కీర్తిస్తూ ఉండగా బ్రహ్మ అల్లనల్లన నక్షత్రాలు ప్రకాశిస్తున్న మార్గానికి దిగివచ్చాడు. ఏతేంచి వచ్చేటప్పుడు ఆయా మార్గాలలో సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, చారణులు, గరుడులు, కింపురుషులు స్తుతిస్తూ ఉండగా బ్రహ్మదేవుడు గంధమాదన పర్వతం యొక్క లోయల్ని తన కాంతితో ప్రకాశింపజేస్తూ ఆ పర్వతం దగ్గరకు వచ్చాడు. అక్కడ నారదుడు స్వయంభువ మనువుతోనూ ప్రియ వ్రతునితోనూ కలిసి ఉన్నాడు. నారదుడు వారితో పద్మాసనస్థుడైన బ్రహ్మకు ఎదురేగి కమలాల వంటి తన చేతులను జోడించి నమస్కరించి చక్కని స్తుతులతో పూజించాడు. బ్రహ్మ సంతోషించి ప్రియవ్రతుని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు: ఓ రాజా ప్రియవ్రత, విష్ణుమూర్తి నా నోటి ద్వారా తన నోటి మాటగా నీకు స్పష్టంగా తెలియజెప్పమని ఆజ్ఞాపించాడు. కనుక నీ బుద్ధి నిలకడ చేసుకొని శ్రద్ధగా విను. నువ్వు వినేదంతా శ్రీహరి శాసనంగా తెలుసుకో. నేను నారదుడు నేను నారదుడు నువ్వు అందరము మనకు ప్రభువైన శ్రీహరి ఆజ్ఞలకు ఆజ్ఞకు బద్ధులము. ఆ ఈశ్వర ఆజ్ఞను బట్టి ప్రవర్తించడమే మన విధి. అతని శాసనాన్ని తిరస్కరించడం వీలు కాని పని. అంతేకాదు, జీవుడు ఎంత తపస్సు చేసినా, ఎన్ని విద్యల్ని పొందినా, ఎంత యోగశక్తిని కలిగి ఉన్నా, ఎంత వీర్యవంతుడైనా, ఎంతటి జ్ఞాని అయినా, ఎంత ధనవంతుడైనా, ధార్మికుడైనా తనంత తానుగా కానీ తనకంటే గొప్పవాడైన మరొకడిని ఆశ్రయించి కానీ సర్వేశ్వరుని ఆజ్ఞను అతిక్రమించలేడు. పుట్టుటకైనా, గిట్టుటకైనా, శోకానికైనా, మోహానికైనా, సుఖానికైనా, దుఃఖానికైనా జీవుడు పరమేశ్వరుడికి అధీనుడే గాని స్వతంత్రుడు కాదు. ఆ భగవంతుని వాక్కు వేదాలు. సత్వ రజస్ తమో గుణాలు త్రాడు. అందరము భగవానుని వాక్కైన వేదాన్ని అనుసరించి గుణత్రయమనే త్రాటితో బంధింపబడి ఉన్నాము.
వేద విహితాలైన కర్మల్ని సత్వ రజస్తమో గుణాల వల్ల ఆచరిస్తూ జీవుడు శరీరబంధాన్ని పొందుతున్నాడు. మనమందరము ఈశ్వరాజ్ఞైన వేదాన్ని అనుసరించి వేదవిహిత కర్మలు చేస్తూ ప్రవర్తిస్తున్నాము. ముక్కు త్రాటిచే పశువు మనుష్యులకు వశపడి ఉన్నట్లు మనం ఈశ్వరుడి ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాము. సత్వ రజస్తమ గుణాలచే ఆయా కర్మల్ని చేసి భగవంతుడు వసగే సుఖాన్ని దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. చూపు గలవాడు చూపు లేని వాణ్ణి నడిపించేటప్పుడు చూపు గలవాడు ఎండలో నడిపించినా నీడలో నడిపించినా గ్రుడ్డివాడు ఎలా అనుసరించి వెళ్తాడో అలాగే మనము సర్వేశ్వరుడు నడిపించినట్లు నడుస్తున్నాము. మోక్షమందు కోరిక గల జ్ఞాని కూడా తనకు ప్రాప్తమైన సుఖ దుఃఖాల్ని అనుభవిస్తాడు. శరీరాన్ని ధరించడము, ప్రారబ్ధాన్ని అనుభవించడము ఎవడు తప్పించుకోలేడు. అయితే మోక్షార్థి అయిన జ్ఞాని వీటిని కలలో చూసిన పదార్థాల్ని మేలుకొన్నాక మిథ్యలు కదా అని తలచినట్లు చూస్తాడు. కామక్రోధాదులకు వశపడి ఇంద్రియ నిగ్రహం లేకుండా ఇల్లు వీడి అడవులకు పోయి ఉన్న సంసార బంధం ఉన్నట్లే ఇంద్రియ నిగ్రహం కలిగి ఆత్మస్వరూపం తెలిసి బ్రహ్మనిష్ట కలిగిన వాడు గృహస్థుగా ఉన్న అలాంటి జ్ఞానికి మోక్షం సిద్ధిస్తుంది. శత్రువుల్ని జయించాలనుకున్న రాజు ఒక దుర్గాన్ని ఆశ్రయించి దానిలో ఉండి యుద్ధం చేస్తే శత్రువుల్ని జయిస్తాడు. అలాగే మోక్షాన్ని కోరేవాడు ఇంట్లోనే ఉండి శ్రీహరి యొక్క పద్మాల వంటి పాదాలు అనే దుర్గాన్ని అంటే కోటను ఆశ్రయించి కామ, క్రోధ, లోభ, మోహ మోహ మద మాత్సర్యాలనే ఆరుగురు శత్రువుల్ని జయించగలుగుతాడు. నువ్వు కూడా భగవానుడు నీకు కల్పించిన భోగాలను అనుభవించు. వీటి వల్ల వీటి పట్ల సంగం లేకుండా ప్రవర్తిస్తూ ముక్తిని పొందు అన్నాడు బ్రహ్మదేవుడు. కోటలో ఉంటూ యుద్ధం చేయడం కోటను విడిచిపెట్టి చేయడం కన్నా శ్రేయస్కరం కదా. అలాగే జ్ఞాని అయిన సంసారాన్ని అలాగే జ్ఞాని అయి సంసారాన్ని విడిచిపెట్టి సాధనలు చేయడం కన్నా గృహస్థుడిగా ఉంటూ సాధనలు చేయడం సులభం కదా. బ్రహ్మ ముల్లోకాలకు గురువు. అట్టి బ్రహ్మ ఆజ్ఞను ప్రియవ్రతుడు శిరసు వంచి నమస్కరించి స్వీకరించి గౌరవంతో ఒప్పుకున్నాడు. అటుపై స్వయంభువ మనువు బ్రహ్మను శాస్త్రోక్త ప్రకారము ఘనంగా పూజించాడు. ప్రియవ్రతుడు నారదుడు చూస్తూ ఉండగా బ్రహ్మ మనస్సుకు మాటకు అందని తన లోకానికి తిరిగి వెళ్ళాడు. సత్యసంధుడైన స్వయంభువ మనువు యొక్క కోరికను బ్రహ్మ మన్నించి సాధించి పెట్టాడు. మనువు నారదుల వారి అనుమతిని పొంది తన కొడుకు ప్రియవ్రతుడికి రాజ్యాన్ని అప్పగించాడు. ఇలా స్వయంభువ మనువు తన కొడుక్కి రాజ్య పరిపాలనకై పట్టాభిషేకం చేసి విష సముద్రాల వంటివైన విషయాలైన విషయాలపై విషయాలైన విషయాలపై ఆశలను వీడి అరణ్యానికి వెళ్ళాడు. ఆపై మహారాజైన ప్రియవ్రతుడు భగవానుని ఆజ్ఞానుసారం సంతోషంగా రాజ్యపాలనం చేస్తూ తాను చేయవలసిన కర్మల్ని ఆచరిస్తూ వాటిపై సంఘాన్ని విడిచిపెట్టి విష్ణు పాద పద్మాలపైననే మనస్సు పెట్టి నిత్యము ఆనందాన్ని అనుభవించాడు.
భరింప శక్యం కాని రాగద్వేషాల్ని దరికి రానియకుండా ప్రజల్ని ఎంతో గొప్పగా పరిపాలించాడు. ప్రియవ్రతుడు ఇలా సుఖంగా రాజ్యపాలనం చేస్తూ విశ్వకర్మ ప్రజాపతి కుమార్తె అయిన బర్హిష్మతిని వివాహం చేసుకున్నాడు. ఆమె వల్ల తనతో సమానమైన నడవడి, గుణము, రూపము, వీర్యము, ఉదారత్వం కలిగిన పది మంది కొడుకుల్ని, ఒక కుమార్తెను పొందాడు. ఆ కొడుకుల పేర్లు ఆగ్నీధ్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహు, మహావీరుడు, హిరణ్యరేతుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి. అమ్మాయి పేరు ఊర్జస్వతి. కొడుకులలో కవి, మహావీర, సవనులు ముగ్గురు బాల్యం నుండి జితేంద్రులై నివృత్తి ధర్మాన్ని ఆశ్రయించి బ్రహ్మ విద్యలో పండి పరమహంసలు అయ్యారు. వారు పరమహంస ఆశ్రమంలో ఉంటూ సకల జీవ సమూహాన్ని తమ శరీరంగా దాల్చి సంసార భయం కలవారిని రక్షించేవారు. అన్నింటా అంతర్యామిగా ఉన్నవాడు భగవంతుడైన వాసుదేవుని చరణార విందాలయందు ఎడతెగని స్మరణ గలవారై ఆ పరమేశ్వరుని యందు పరమభక్తి గలవారయ్యారు. వారి మనస్సున భవ సాక్షాత్కారాన్ని పొంది ఉన్నారు. ఈశ్వరునితో వారు తాదాత్మ్య భావాన్ని పొందారు. ఆ తరువాత రాజా ప్రియ ప్రియవ్రతుడికి మరో బా మరొక భార్య యందు ముగ్గురు కుమారులు జన్మించారు. ఉత్తముడు, తామసుడు, రైవతుడు అనే పేర్లు గల ఆ ముగ్గురు గొప్పవారే. వారు తరువాత మన్వంత మన్వంతరాలకు అధిపతులయ్యారు. మొదటి భార్యకు జన్మించిన పుత్రులలో ముగ్గురు శాశ్వతంగా తరగకుండా ఉండే పదవికి వెళ్ళడం వల్ల ఈ ముగ్గురు వారి స్థానాల్ని పొందారు. ప్రియవ్రతుడు తన బాహుబలంతో సకల శత్రువుల్ని జయించాడు. భార్యానురాగంతో, ప్రీతితో, యవ్వన లీలలతో హేళగా సుఖాలలో సుఖాలతో త్రుళ్ళిపడుతూ వివేకం లేనివాడి వలె ప్రవర్తిస్తున్నట్లు ప్రవర్తించాడు. తర్వాతి భాగంలో ప్రియవ్రతుడు వనములకేగుట, ఆగ్నీధ్రుని కథ చాలా దివ్యమైనది, శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.